దోస్త్ మేరా దోస్త్ తూహే మేరీ జాన్ పల్లవిని డ్రాగన్ అందుకుంది. భారత్తో స్నేహానికి తలుపు తడుతోంది. ట్రంప్ సుంకాల దెబ్బతో డ్రాగన్ అహంకారం తగ్గిపోయింది. ఇప్పుడు మనం మనం పొరుగువారం స్నేహంగా ఉండాలి కదా అంటోంది. మోదీజీకి ప్లీజ్ తలుపులు తెరవండి అని భారత ప్రధానిని వేడుకుంటుంది. నిన్నటి వరకు లెక్కని తనంతో వ్యవహరించిన చైనా ఇప్పుడు స్నేహగీతం ఆలపిస్తోంది. మీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైనా సరే మాకు సమ్మతమేనని చైనా కంపెనీలు వేడుకుంటున్నాయి. భారత్లోకి ప్రవేశం కల్పిస్తే చాలని మొత్తుకుంటున్నాయి. జాయింట్ వెంచర్లలో బ్యాక్ సీట్లో కూర్చునేందుకు కూడా సిద్ధమంటున్నాయి. భారత్తో స్నేహానికి ఎందుకు చైనా తీవ్రంగా వేడుకుంటోంది? భారత్లో ఎంట్రీకి చైనా కంపెనీలు ఎందుకు తొందరపడుతున్నాయి? చైనా జిత్తుల మారితనాన్ని పక్కన పెట్టి జిన్పింగ్తో మోదీ స్నేహం చేస్తారా? Watch the story.
భారత్లో ఎంట్రీకి జిన్పింగ్ తొందరపడుతున్నాడా? ఎలాంటి కండిషన్లను పెట్టినా డ్రాగన్కు ఓకేనా? చైనాతో స్నేహంపై మోడీ ప్రభుత్వం వైఖరి ఏమిటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల దాడికి డ్రాగన్కు బలుపు దెయ్యం వదిలిపోయింది. నిన్నటి వరకు నాకు ఎదురులేదు, తిరుగులేదు అని విర్రవీగింది చైనా. ఆ దేశం అసలు గుట్టు ఎగుమతులు. చైనాను ఎక్కడ దెబ్బ కొట్టాలో తెలిసిన ట్రంప్ అక్కడే గురి చూసి కొట్టాడు. దీంతో డ్రాగన్ కిందపడి పొర్లుతోంది. ట్రంప్ చేసిన గాయానికి మందేమిటో కనుగొనేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే భారత్ తలుపును బీజింగ్ తడుతోంది. అమెరికా అధ్యక్షుడు కొట్టిన దెబ్బకు కాసింత మందు పూయవా అంటూ దీనంగా అడుగుతోంది. మొన్నటి వరకు సరిహద్దులో కుట్రలు, పాకిస్తాన్ రెచ్చగొట్టడం వంటి కుయుక్తుల్ని డ్రాగన్ పన్నింది. ఇప్పుడు మోడీజీ మీరు ఏం చెబితే అది, మీరు ఎలా అంటే అలా, కానీ నన్ను మాత్రం ఆదుకోండి ప్లీజ్ అంటూ వేడుకుంటోంది. నిజానికి చైనా దిగుమతులపై అమెరికా రెండు వందల నలభై ఐదు శాతం సుంకాలను విధించిన తర్వాత వాషింగ్టన్తో బీజింగ్ చర్చలకు సిద్ధపడటం లేదు. అందుకే బ్యాకప్ల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో చైనాకు అద్భుతమైన ఎంపిక భారత్. భారత నియంత్రణ సంస్థల నిబంధనలన్నీ పాటించేందుకు చైనా కంపెనీలు రెడీ అంటున్నాయి. ఢిల్లీ ఎలాంటి నిబంధనలు విధించినా సరేనంటూ తలూపుతున్నాయి. ఇప్పుడు భారత్లో భారత్తో వ్యాపారాలకు డ్రాగన్ సంస్థలు ఆశగా ఎదురుచూస్తున్నాయి. అంతేకాదు, జాయింట్ వెంచర్లలో ప్రధాన సీటు తమకే కావాలని చైనా కంపెనీలు పట్టుబట్టేవి. ఇప్పుడు బ్యాక్ సీటుగానే ఓకే చెబుతున్నాయి. జాయింట్ వెంచర్లంటే భారత సంస్థతో కలిసి చైనా సంస్థ మన దేశంలో వ్యాపారం ప్రారంభించడమే. ఈ జాయింట్ వెంచర్లలో మెయిన్ సీట్ అంటే బాస్గా తామే ఉండాలని చైనా కంపెనీలు పట్టుబట్టేవి. ఇప్పుడు సీన్ మారిపోయింది. ప్రధాని మోడీ ఎక్కడ చెబితే అక్కడ కూర్చుంటామంటున్నారు.
నిబంధనలు ఏవైనా, నియమాలు ఎలా ఉన్నా తమకు ఓకే అంటున్నాయి. జస్ట్ భారత్లోకి మాకు ఎంట్రీ కల్పించండి మోడీజీ ప్లీజ్ అని డ్రాగన్ కంపెనీలు వేడుకుంటున్నాయి. ఇలా వేడుకుంటున్న జాబితాలో షాంఘై హైలీ గ్రూప్ ముందు వరుసలో ఉంది. ఈ కంపెనీ ఎయిర్ కండిషనర్లు తయారు చేస్తోంది. దీని తర్వాత మరో చైనా ఎలక్ట్రానిక్ కంపెనీ హైయర్ జాబితాలో ఉంది. భారత నియమాలకు రెడీ అంటోంది. ఎందుకు చైనా కంపెనీలు అంతా ఆరాటపడుతున్నాయి? ఇక్కడే ఓ లాజిక్ ఉంది. అమెరికన్ మార్కెట్ను కోల్పోతే అంత పెద్ద మార్కెట్ ఉన్న ఏకైక దేశం భారతే. ఇక చైనా కంపెనీలు తొందరపడ్డానికి మరో కారణం ఉంది. చైనాతో పాటు ట్రంప్ ఆంక్షలను దక్షిణ కొరియా, జపాన్, యూరోప్ దేశాలు కూడా ఎదుర్కొంటున్నాయి. ఎక్కువసేపు వేచి చూస్తే ఆయా దేశాల కంపెనీలు భారత్లో వాలిపోతాయన్నది చైనా కంపెనీల భయం. అందుకే భారతీయ మార్కెట్లో అందరికంటే ముందే పాగా వేయాలని ఆశిస్తున్నాయి. ఆయా సంస్థలకు సాయం చేయడానికి బీజింగ్ ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే భారత్ తలుపును పదే పదే చైనా తడుతోంది. బీజింగ్ మాట తీరులోనూ చేతల్లోనూ భారీ మార్పే వచ్చింది. భారత్తో వ్యూహాత్మక సంబంధాలను నిర్వహించేందుకు చైనా సిద్ధంగా ఉందని ఆ దేశ విదేశాంగ శాఖ ప్రతినిధి గువో జియాకున్ తెలిపాడు. రెండు దేశాల నాయకులు వ్యూహాత్మక మార్గదర్శకత్వంలో నడవాలని చైనా ఆకాంక్షిస్తున్నట్టు వెల్లడించాడు. ఇరు దేశాల దౌత్య సంబంధాలు డెబ్బై ఐదవ వార్షికోత్సవానికి చేరుకున్న సంగతిని చైనా గుర్తు చేసింది. పరస్పర వ్యూహాత్మక విశ్వాసాన్ని పెంపొందించడానికి భారత్తో కలిసి చైనా పనిచేస్తుందని జియాకున్ చెప్పాడు. అన్ని రంగాల్లో మార్పులు, సహకారాన్ని ఇరు దేశాల బంధం బలోపేతం చేస్తుందన్నాడు. అంతర్జాతీయ వ్యవహారాలపై కమ్యూనికేషన్ సమన్వయం మరింతగా పెంచేందుకు రెండు దేశాల సంబంధాలు సహాయపడతాయని వివరించాడు. చైనా భారత్ సరిహద్దులో శాంతి, ప్రశాంతతకు ఇరు దేశాల మధ్య స్నేహం అవసరమని జియాకున్ స్పష్టం చేశాడు. నిజానికి సరిహద్దులో శాంతికి చైనా ఎప్పుడూ ప్రయత్నించలేదు. మొన్నటి వరకు పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్ను చైనా రెచ్చగొట్టి భారత్పై ఉసిగొల్పుతోంది. కానీ మరోపక్క భారత్తో సంబంధాలను మెరుగుపరుచుకోవాలని యత్నిస్తోంది. ఇప్పటికే వీసాల విషయంలో చైనా కీలక నిర్ణయం తీసుకుంది. భారతీయులకు వీసాలను వేగవంతంగా అందిస్తోంది. ఈ ఏడాది ఇప్పటి వరకు ఎనభై ఐదు వేల మందికి పైగా వీసాలను చైనా జారీ చేసింది. మరింత మంది భారతీయులు తమ దేశంలో సందర్శించాలని ఢిల్లీలోని చైనా రాయబార కార్యాలయం కోరుకుంటోంది. నిజానికి భారత్ను ఆకర్షించేందుకు చైనా వీసా నియమాలను సరళీకరించింది. గతంలో వీసా దరఖాస్తు చేయడానికి కూడా అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా లేదు. అలా చూసి వచ్చేందుకు కూడా బయోమెట్రిక్లు, పలు నిబంధనలు చైనా విధించేది. ఇప్పుడు వేగవంతంగా వీసాలను జారీ చేస్తున్నట్టు చైనా రాయబార కార్యాలయం హామీ ఇస్తోంది. సింపుల్గా చెప్పాలంటే తాను మారిపోయిన చైనాగా చూపించుకునే ప్రయత్నం బీజింగ్ చేస్తోంది. రంకెలేయడం మాని స్నేహపూర్వకంగా మెలుగుదామని పిలుపునిస్తోంది. భారతీయులతో మరింత ఓపెన్గా, ఫ్రెండ్లీగా ఉండేందుకు చైనా హామీ ఇస్తోంది.
ఈ హామీ నేరుగా ఆ దేశాధ్యక్షుడు జిన్పింగ్ నుంచే వచ్చింది. ఈ నెల ప్రారంభంలో భారత రాష్ట్రపతికి జిన్పింగ్ ఓ లేఖ రాశాడు. డ్రాగన్ ఏనుగు కలిసి డాన్స్ చేయాలని పిలుపునిచ్చాడు. అంటే రెండు దేశాలు కలిసి పనిచేయాలన్నదే చైనా అధ్యక్షుడి ఉద్దేశం. కానీ డ్రాగన్ కంట్రీతో భారత్ జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. ఇప్పటికే వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ భారత వైఖరిని స్పష్టం చేశాడు. పలు వేదికలపై ఆయన మాట్లాడుతూ చైనా పెట్టుబడులు భారత్ ప్రోత్సహించడం లేదని చాలా క్లారిటీగా గోయల్ చెప్పాడు. విశ్వసనీయమైన భాగస్వాములైన యూరప్, ఉత్తర అమెరికా దేశాల పెట్టుబడులకే భారత్ ప్రాధాన్యమిస్తుందని తేల్చేశాడు. మరీ ప్రధానంగా నిబంధనల ప్రకారం వ్యవహరించే, సమాన అవకాశాలు అందించే దేశాలతోనే వాణిజ్య భాగస్వామికి ప్రాధాన్యమిస్తామని అసలు విషయం గోయల్ స్పష్టం చేశాడు. భారత వాణిజ్య శాఖ మంత్రి గోయల్ బహిరంగ ప్రకటనలో ఓ విషయాన్ని హైలైట్ చేశాడు. భారత్లో ఫ్యాక్టరీ నిర్మించేందుకు బీవైడీ ముందుకొచ్చింది. బీవైడీ అనేది ప్రపంచంలోని అతిపెద్ద ఎలక్ట్రిక్ కార్ల తయారీ కంపెనీ. ఇది చైనాకు చెందిన సంస్థ. కానీ బీవైడీ ప్రతిపాదనను ఢిల్లీ తిరస్కరించింది. సో చైనా కంపెనీల విషయంలో భారత వైఖరి చాలా స్పష్టంగా ఉంది. ఏ చైనా కంపెనీ వచ్చినా భారత నియమాలు, నిబంధనల ప్రకారమే నడుచుకోవలసి ఉంటుంది. డంపింగులు, బ్యాక్డోర్ ఒప్పందాలకు అస్సలు ఛాన్స్ ఇవ్వకూడదని ఢిల్లీ పట్టుబట్టుకుని మరీ కూర్చుంది. నిజానికి చైనా దిగుమతులతో భారత్కు ముప్పు పెరుగుతోంది. ఒకసారి ఇరు దేశాల వాణిజ్య డేటాను చూస్తే భారీ అసమానతలు స్పష్టంగా కనిపిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్కు చైనా చేసిన ఎగుమతుల విలువ పదకొండు వేల మూడు వందల యాభై కోట్ల డాలర్లు. అదే సమయంలో చైనాకు భారత్ చేసిన ఎగుమతుల విలువ కేవలం పద్నాలుగు వందల ఇరవై కోట్ల డాలర్లు. అంటే చైనాతో వాణిజ్య లోటు సుమారు పదివేల కోట్ల డాలర్లు. అమెరికాతోనూ చైనా వాణిజ్యం లోటు భారీగానే ఉంది. అందుకే ట్రంప్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. చైనాపై భారీగా సుంకాలను విధిస్తున్నాడు. అమెరికాలో చైనా దిగుమతులు భారీగానే పెరుగుతున్నాయి. ప్రధానంగా ఎలక్ట్రానిక్స్ వినియోగ వస్తువులు వెల్లువలా చైనా నుంచి డంప్ అవుతున్నాయి. ఇప్పుడు చైనా వస్తువులపై ట్రంప్ సుంకాలతో విరుచుకుపడుతున్నాడు. దీంతో ఆయా సంస్థలన్నీ భారత్లో తమ వస్తువుల్ని డంప్ చేయాలని ఆరాటపడుతున్నాయి. చైనా సంస్థలు ఇప్పటికే భారీగా వస్తువులు తయారు చేసి పెట్టుకున్నాయి. వాటిని అమెరికా కాదంటే పెద్ద ఎత్తున నష్టాలొస్తాయి. అందుకే వాటిని ప్రత్యామ్నాయ మార్కెట్లలో విక్రయించాలని చైనా కంపెనీలు ప్రయత్నిస్తున్నాయి. అందుకే భారత్ వైపు చూస్తున్నాయి. డ్రాగన్ కంపెనీలు తమ వస్తువులను భారత్లో డంపింగ్ చేస్తాయనే ఆందోళన ఢిల్లీకి పట్టుకుంది. అదే జరిగితే భారత ఆర్థిక వ్యవస్థ కూడా ఇబ్బందులు తప్పవు. దీనికి తోడు చైనాతో ఒప్పందాలు కుదుర్చుకుంటే అమెరికాతో ప్రస్తుతం భారత్ జరుపుతున్న చర్చలపై ప్రభావం పడుతుంది. అమెరికాతో చర్చలకు చైనా ఒప్పందాలకు లింకేమిటి అన్న డౌట్ రావచ్చు. తప్పకుండా లింకు ఉంది. చైనాతో వాణిజ్య యుద్ధాన్ని ట్రంప్ ప్రత్యేకంగా ప్రస్తావించాడు. అదే సమయంలో అమెరికాకు చెందిన ప్రతి ట్రేడ్ పార్ట్నర్ పైన సుంకాలను విధించాడు. ఆ తర్వాత చైనాను తప్పించి మిగిలిన దేశాలకు సుంకాల నుంచి మినహాయింపునిచ్చాడు. ట్రంప్ అలా చేయడానికి కారణం ఉంది. చైనా ఎగుమతులకు అన్ని తలుపులు మూసేయాలన్నది ట్రంప్ వ్యూహంగా తెలుస్తోంది. చైనాతో అంటకాగుతారా, మాతో స్నేహంగా ఉంటారా తేల్చుకోమంటూ యూరప్కు బహిరంగంగానే ట్రంప్ అల్టిమేటం జారీ చేశాడు. ఈ లెక్కన భారత్ కూడా చైనా వస్తువులను కొనుగోలు చేయరాదని ట్రంప్ భావిస్తున్నట్టు విశ్లేషణలు వెలువడుతున్నాయి. చైనా వస్తువుల్ని దొంగచాటుగా కూడా దేశంలోకి అనుమతిస్తే ట్రంప్ సుంకాలతో మళ్లీ విరుచుకుపడే ప్రమాదం ఉంది. అందుకే భారత్ ఆచితూచి వ్యవహరిస్తోంది. పొరపాటున కూడా చైనా వస్తువులు భారత్లోకి రాకుండా ఢిల్లీ అప్రమత్తంగా ఉంది. ఎందుకు ట్రంప్కు అనుకూలంగా మారాల్సి వస్తోందంటే వాణిజ్య గణాంకాలనే చూడండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో చైనాకు భారత్ చేసిన ఎగుమతుల విలువ కేవలం పద్నాలుగు వందల కోట్ల డాలర్లు. అదే సమయంలో అమెరికాకు భారత్ చేసిన ఎగుమతుల విలువ ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల డాలర్లు. ఈ లెక్కలో భారత్కు ఎవరు ముఖ్యమో తేల్చేస్తాయి. ఈ నేపథ్యంలోనే డ్రాగన్ కంట్రీని భారత్ దూరం పెడుతోంది. చౌకైన చైనా దిగుమతుల్ని ట్రాక్ చేయడానికి ప్రత్యేక యూనిట్ను ఏర్పాటు చేసింది. చైనా డంపింగ్ నుంచి దేశీయ సంస్థలను కాపాడడంతో పాటు అమెరికాతో స్నేహాన్ని పటిష్టం చేసుకునేందుకు ప్రధాని మోడీ యత్నిస్తున్నారు. అలా అని చైనాను భారత్ దూరం పెట్టడం లేదు. డ్రాగన్ విషయంలో వేచి చూసే ధోరణిని ఢిల్లీ అవలంబిస్తోంది. భాగస్వాములను జాగ్రత్తగా ఎంచుకుంటోంది. విస్తృత అవకాశాల కోసం మాత్రమే భారత్ తలుపులు తెరుస్తోంది.